నీ ముందేగా పేదలకు అవును ఇప్పుడు చూడు సెక్రటరీ సరోజ ఫోన్ చేసి అడిగితే అక్కర్లేదు ఆలోచించి చెప్తానట అంట నా పరువు ఏం కావాలి ప్రతి చిన్న విషయంలోనూ చేసుకుంటే నాకు మేనేజర్ ఉద్యోగం ఎందుకు ఎందుకంటే మా అమ్మకు నేనంటే ప్రేమ కాబట్టి మీకు ఈ ఉద్యోగం ఇచ్చింది మీరే చెప్పండి ఆ బస్సు వ్యాపారం సంగతి మీకేం తెలుసు మా అమ్మ కాబట్టి కానీ ఇంకెవరైనా అయితే మీకు డైరెక్ట్ గా ఇంత పెద్ద ఉద్యోగం ఇచ్చేవారా ఓహో అలాగా అయితే మేనేజర్ ఉన్న బిర్దెందుకు ఆ ఇచ్చే జీతం డబ్బులు అల్లుడు అన్న పేరుతో అయ్యవ్వచ్చుగా చక్కగా ఇంట్లో కూర్చుని పిల్లలు ఉయ్యాలు ఊగిస్తూ జోలపాట పడతాను అల్లుడు గారి జోలపాట జీతం అని ఖర్చు రాస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఒప్పుకోరండి ఒళ్ళు మండిపోతుంది మీరు అలా ఉడుకుంటూ ఉంటే నాకు నవ్వాలనిపిస్తోంది ఏం చేయను అవును మీ జాతి లక్షణం ఎంత బాధపడే వాళ్ళని చూస్తే జాలి కలుకపోగా పైగా వినోదం హలో ఏమిటిక్సిడెంట్ మన బస్సు మనిషి పడ్డా వెంటనే జనరల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయండి నేను వస్తున్నా నేనే మా కనకదుర్గా బస్ ట్రాన్స్పోర్ట్ మేనేజర్ నీ భర్తకు జాగ్రత్తగా చికిత్స చేయమని డాక్టర్ గారితో చెప్పాను మా డ్రైవర్ చేసిన తప్పుకు అతని తరఫున నేను క్షమాపణ కోరుకుంటున్నాను మేము పేదవాడు అయినా మా కడుపులు కట్టుకుని కూలీ నాలి చేసి పిల్లదాన్ని పదవ క్లాస్ దాకా చదివించు దానికైనా కూలి చేసే గీత తప్పుతుందని ఒక మెకానిక్ ఇచ్చి పెళ్లి చేద్దామని సంబంధం కూడా మాట్లాడు ఇంతలోగా ఇలా ముంచుకొచ్చింది ఈ పిల్ల పెళ్లి ఎలా జరుగుతుందో ఆందోళన పడకండి మీ బిడ్డకు మీరు మాట్లాడిన సంబంధమే నిరభ్యంతరంగా చేయొచ్చు దానికి ఖర్చు మేము భరిస్తాం ఇప్పుడే మీ కంపెనీ తాలూకు ఎవరు ఒక ఆమె వచ్చి నాలుగు వందలు ఇచ్చి సంతకం చేయించుకుని వెళ్ళింది బాబు అయినా పర్వాలేదు నేను చెప్తున్నానుగా అమ్మాయి పెళ్లి ఘనంగా చేయండి పెళ్లి ఖర్చు అంతా కంపెనీ నుంచి నేను ఇప్పిస్తాను అవునమ్మా నాతో ఆఫీస్ ఇరండి నేను ఇప్పిస్తాను బాబు గారితో చూస్తూ ఉంటాను సరోజా దెబ్బలు తగిలిన హాస్పిటల్లో పడున్నాడే అతని కూతురు నష్టపరిహారంగా మూడు వేల రూపాయలు ఇచ్చి రసీదు

మనం ఇచ్చిన డబ్బు చాదట అదంతా అయిపోయిందిగా నా దృష్టిలో ఇంకా అయిపోలేదు మన కంపెనీ రజతోత్సవం చేసుకుంటున్న ఈ శుభ సందర్భంలో ఈ పేద కుటుంబం కన్నీరు మంచిది కాదు నీ ఔదార్యానికి నేను ఎంతో అభినందిస్తున్నాను పెట్రోల్ లేకుండా నీళ్లతో బస్సులు నడిచే కాలం వచ్చినప్పుడు అందరికీ తుడవచ్చు ఇది వ్యాపారం ఇందులో దయా దాక్షిణ్యాలకి తావు లేదు అటువంటి వ్యాపారం నాకు ఇష్టం లేదు ఎవరికి వాళ్ళు కష్టపడి సంపాదించి ఔదార్యం చూపగలిగితే అందం చందం లోల సొమ్ము దానం చేయడం చాలా సులభం ఇది ముందు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం అంతేకాదు ఆత్మగౌరవం గుల వారు ఎవరైనా అత్తగారి కంపెనీలో ఉద్యోగం చేయడం బుద్ధి తక్కువను కూడా తెలుసుకున్నాను మీకు ఇష్టం లేకపోతే నాకు రావణ సంజీతంలో నేనే ఇస్తాను ఇదిగోనమ్మా మూడు వేల రూపాయలు తీసుకువెళ్ళి మీ అమ్మకి తీసుకోమ్మా తీసుకున్న డబ్బుకి రసీద్ండి ఫ్యామిలీ ఎక్కడ మొన్ననే పుట్టింటికి పంపించాను ఓహో చూద్దాం కూడా థ్యాంక్ యూ థ్యాంక్ సెకండ్ డోసా అదేమిటండి మన ఫ్రెండ్స్ అందరూ వస్తే మీరు ఇలా ఒంటరిగా మూలు దాక్కున్నారేమిటి వాళ్ళందరం చూసుకోండి వండ్రండ్ర చూస్తుంటేనే కడుపు నిండిపోతుందిరా ఏర్పాటు అని చాలా బాగా చేయించావురే టీడీ పప్పు నా గారు కుదర నువ్వు తీసుకోరా ఒరే ఒంటూ సన్నాసి దేశంలో తింటి కరువు ఉందని వేరే చెప్పకర్లా పేపర్ లో నీ ఫోటో వేస్తే చాలు ఆ కరువు కారణం వేరే చెప్పకర్లా పక్కనే నీ ఫోటో వేస్తే చాలు రే డూప్లికేట్ కట్టదు కదా వాడుతో నీకేవరా నోరు మూసుకుని తినండి క్షమించండి ఈ టేబుల్ పెద్ద మనిషికి రిసర్వ్ పెద్ద మనిషికి ఏమైనా కొమ్ములు ఉంటాయండి నో పెద్ద నో చిన్న మేము సేకర్ స్నేహితులం ఆహ్వానం పంపితేనే వచ్చాం ఇన్విటేషన్ జోబిలో ఉంది చూపించమంటారా సరేలేండి ఇది ముఖ్యమైన పెద్దలకి ప్రత్యేకించిన స్థానం ఎందుకు అలా కేకలేస్తారు ముందే చూసి కూర్చోబెట్టాల్సింది మీకు తెలీదు ఒకరు చెప్తే అని వినరు కూర్చోండి మరొక చోట వరండాలోనా రోడ్డు మీద రే ఇది సిల్వర్ జుబ్లీ ఫంక్షన్ కదరా ఐరన్ జుబ్లి మిస్టర్ శేఖర్ నిన్న ప్రయోజనం వచ్చిన వాళ్ళకి మాది బుద్ధి తక్కువ మిస్టర్ శేఖర్ కూర్చున్న వాళ్ళు లేపుతున్నారే ఇదరా ఏంటి మర్యాద మిస్టర్ గోపాల్ ఇంతకంటే శంకర్ విలాస్ హోటల్ నేమరా స్థలం దొరికినంత వరకు కష్టం దొరికితే మనం లేబి మగాడే ఉండడు ఈ అవమానం చాలు రండి వద్దులేరా ఇది అత్తగారి అతిథులు కూర్చున్న స్థలం మేము అతిగా తెలియని అల్లుడి స్నేహితులం మిస్టర్ శేఖర్ ఈ ఇంట్లో నీకు ఇంత గౌరవం ఉందని ఇప్పుడే తెలిసింది పాపం ప్లే గ్రౌండ్ లో ఫుట్బాల్ అన్నట్టు అంటున్నారు నీకంటే ఎలాగో తప్పదు మాకెందుకు ఈ కర్మరా ఉండరా ఏం వెళ్ళిపోతున్నారే శేఖర్ మీ వాళ్ళు ఏమేమి తీసుకోకుండా వెళ్ళిపోతున్నారే ఏడు సేకారాలు అలా చూస్తున్నావు మాట్లాడవే నేను మీ స్థితికి రావడానికి ఇంకా ఎంత కాలం పడుతుందో అని ఆలోచిస్తున్నా మావయ్య ఈ ఇల్లు ఒక ప్లే గ్రౌండ్ ఇందులో మీ భార్య కూతురు బంతి ఆట ఆడుతున్నారు ఇన్నాళ్ళు ఆ బంతి మీరు ఇప్పుడు మీ స్థానానికే నేను రాబోతున్నాను ఇంతవరకు ఆడేవాళ్లే బంతిని తన్నేవారు బంతే ఆడేవాళ్ళని తన్నే కాలం వస్తే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను నువ్వు అదృష్టవంతరాలే వినే చెప్పినట్లు దొరికాడు ఆడదానికి అంతకంటే ఇంకేం కావాలి ఇలా ఏమిటా కేకలు మర్యాద లేకుండా గుడిసెల్లో వాళ్ళ ప్రవర్తిస్తున్నాను గుడిసెల్లో వాళ్ళు నాకంటే గుడిసెల్లో వాళ్ళేనయ్య బజార్లో బండి తోలినా తన గుడిసెలో తనే రాజు పెళ్ళని తన మాట వినకపోతే గుడిసెల్లో వాడు ఏం చేస్తారు తెలుసా ఇంట్లో నుంచి మనం వెంటనే వెళ్ళిపోవాలి పిల్లలు తీసుకుని బయలుదేరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఎందుకు అదంతా నీకు అనవసరం నీ భర్తను నేను చెప్తున్నాను నాతో వస్తావా లేదా ఏమిటండి ఇది కన్న తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి ఎలాగండి రావడం ఇక నుంచి నీకు తల్లి తండ్రి అంతా నేనే బయలుదేరు బాగుంది వరుస శుభం అంటూ కంపెనీ రజతోత్సవం చేసుకుంటూ ఉంటే ఏమిటి శివతాండవం కాస్త మనిషిలా ప్రవర్తించు అమ్మా మనిషిని మనిషిలాగా చూస్తే మనిషిలాగే ప్రవర్తించేవాడు పశువులా ఎందుకు మారతాడు అవును తప్పు నీది కాదు నాది అర్హత లేని వాడిని అందరం ఎక్కించాను దిక్కు లేని వాడిని పిలిచి పిల్లనిస్తే ఇంకేం అవుతుంది అమ్మా ఏమిటమ్మా ఈ మాటలు ఏమండి అసలు ఏం జరిగిందండి మిమ్మల్ని ఎవరేమన్నారు లోపలి కాదు నాతో పాటు బయటికి రావాలి ఈ ఇంట్లో ఉండాల్సింది పశువులు కానీ మనుషులు కాదు ఏమిటండి మీరు కూడా అమ్మ వయసులో పెద్దది కదా కాస్త మర్యాదగా మాట్లాడకూడదు మర్యాద నా కాదు ఈ గుంపులోనే నేర్చుకోవాలి మర్యాద ఎందుకు వచ్చి కూర్చున్న వాళ్ళను లేపి బయటికి పంపితుడవేగా మర్యాద ఈ ఇంటి యజమానికి ఎంత మర్యాద ఉందో ఊళ్ళో అందరికీ తెలుసు పో పోయి పిల్లలు ఏ ఏలా నిలబడ్డావు రాతి బొమ్మలాగా నాతో వస్తావా లేదా తొందరపడకండి కాస్త ఆలోచించి చూడండి ఉన్నట్టుండి పసిపిల్లల్ని చంకలేసుకుని నడివీధిలో నిలబడమంటారు అంత కర్మ నా బిడ్డకేం పట్టింది ఆ రాత రాసిన వాళ్ళని నిలబడము అమ్మా పెళ్ళాం బిడ్డల్ని పోషించుకోలేని వాడికి పోషణం లేదు అమ్మా నువ్వు ఊరుకోమ్మా ఎక్కడికి నా భార్యను తీసుకువెళ్ళడానికి భార్య నా కూతురు అన్న విషయం మర్చిపోయి మాట్లాడుతున్నా పెళ్ళయ్యేంత వరకే మీ కూతురు ఇప్పుడు నా భార్య ఇప్పుడే కాదు ఎప్పటికీ నా బిడ్డే నా ఇంట్లోనే ఉంటుంది మీ ఇంట్లో ఉంటే ఆవిడ కూడా మీలాగే తయారవుతుంది నాతో రావాల్సిందే అది నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదు ఎలా జరగదు నేను చూస్తాను భామ నీ నిర్ణయం ఏమిటి చెప్పు భామా చూసావా నా నిర్ణయమే భామ నిర్ణయం కాదు భామ దానికి ఎన్నటికీ ఒప్పుకోదు బామ నాతో వస్తావా లేదా నీకు తల్లి కావారా తల్లి కట్టిన భర్త కావారా చెప్పు అమ్మా చెప్పు ఇంకెలా చెప్పాలి తల్లిని దైవం లేదని చెప్పకుండానే చెప్పింది దైవం ఈవిడ దైవం ఇదొక దేవాలయం మంచి మర్యాద అనురాగం ఆప్యాయత మచ్చుకైనా లేని ఇల్లు ఇల్లు కాదు తాండవించే వల్లకాడ్ ఈ వల్లకాట్లో నా భార్యా బిడ్డలు ఒక క్షణం కూడా ఉండడానికి చాలా ఉండు లేదా నీ ఇష్టం ఈ ఇంట్లో బానిసగా పాయసం తాగే కంటే బయట స్వతంత్రంగా గంజి తాగడం మీరు బామా ఆఖరి సారిగా చెప్తున్నాను నాతో వస్తావా సరే లేకపోతే నన్ను ఈ జన్మలో చూడలేవు ఆవు చేలో మేస్తే దూర గట్టున మేస్తుందా పిల్లలు నేను తీసుకుంటాను పిల్లలు తల్లి దగ్గర ఉండాలి వాళ్ళని తీసుకెళ్లే హక్కు నీకు లేదు అదంతా నాకు అనవసరం జాగ్రత్త పోలీసుకి ఫోన్ చేసి అరెస్ట్ చేయిస్తాం అవును తల్లిపాలు దాగే పిల్లలు తల్లితోనే ఉండాలి తండ్రితో పోయి దిక్కులేని సాగు చావడానికి నేను అంగీకరించను అందుకు కోర్టు అనుమతించదు పోలీసు కోర్టు మీరేమైనా చేయగలరు మీ ఇష్ట ప్రకారం ఆ పిల్లని తల్లితో పాటు సుఖంగా బ్రతకమండి ఈ పిల్ల నాతో పాటు కష్టాల్లోనే బ్రతుకుతుంది లేదా పెట్టుకోవడం నీకేమైనా మతిపోయిందా బయట పెద్ద మనుషులతో వచ్చి కూర్చున్నారు ఇప్పుడు పోలీసులు పిలిపించి అల్లుని అరెస్ట్ చేయించి అభాస్ పాల్ చేసుకుంటావా అయ్యో ఏదో కోపం మీద పెడుతున్నారు చల్లారే అతనే తిరిగి వస్తాడు రంగును పుతున్న అక్కడ ఏం చేస్తానో జీవిత యాత్ర ఎలా సాగిస్తానో తెలియదు పప్పి మిస్టర్ జోన్స్ అంత పెద్ద పెట్టుబడిగా లేస్తే మీకు నష్టం రావడం ఏంటి ఏమి చెయ్యమంటారు మిస్టర్ రావు పెట్టుబడి ఒక్కదే చాల దుక్కదా దానిని మేనేజ్ చెయ్యడా నీకి మంచి మనిషి కావాలి మీకు ఎవరైనా తెలిసి ఉంటే చెప్పండి అలాగే చూద్దాం రాధా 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 సమయానికి దేవుళ్ళ వచ్చి బిడ్డను కాపాడం నీకేమి తిరగడం తీరుతుంది ఇదిగో ఇదిగో క్షమించండి ఒక బిడ్డ ప్రాణాన్ని కాపాడేందుకు డబ్బు తీసుకోవడం మానవత్వం అని అనుకోండి మై డ్యూటీ హ్యూమన్ ఏమండి ఈ అబ్బాయిని చూస్తే ఎవరో గుర్తుకొస్తున్నారండి నాకు అలాగే ఉంది అబ్బాయి ఏమండి రావు బహదూర్ రంగనాయకులు గారు మా తాతగారేనండి ఏమిటి రంగనాయకులు గారు మనవడివా అవునండి మిస్టర్ యు తెలుసు మీకు మా తాతగారు తెలుసా తెలుసా నాకు చదువు చెప్పించి పెళ్లి చేసి వ్యాపారం కోసం డబ్బు కూడా ఇచ్చి రంగులకు పంపించింది మీ నాయన పాపం దాన ధర్మాలు చేసి చేసి ఆస్తంతా పోగొట్టుకున్నారు మరిచాను ప్లీజ్ మిస్టర్ జోన్స్ రెయిన్బో ఎస్టేట్ యజమాని దాన ధర్మాల్లో నిజంగా మీ తాతగారిని మరపించాను అది సరే గాని నువ్వు రంగుని ఎప్పుడు వచ్చావు ఏం చేస్తున్నావు 워치코 드로즈레인디 우조금코쏨 베뚝뚜나나 Is it so? Very good!